Viewers నమస్తే, welcome to RTV. నేను మీ రాజేష్ని. ప్రస్తుతానికి మనం నెల్లూరులో అయ్యప్ప గుడి సెంటర్కి అయితే వచ్చేసినాం. అబ్బా, ఏడా కేఎఫ్సికి తగ్గకుండా ఫైవ్ స్టార్ చికెన్ అనేది చాలా స్పెషల్గా వెరైటీగా చేస్తూ ఉన్నారట. అసలు దీని కథ వ్యవహారం ఏందో ఒకసారి వంశాన్ని ఉన్నాడు ఈ అధినేత ఆయనే, ఆయనకి అడగబోయి కనుక్కుందాం. దా మీకు కూడా చూపిస్తాను ఎట చేస్తుండేది ఏంది అనేది. చాలామంది ఇక్కడ కస్టమర్లు కూడా ఉన్నారా, అసలు ఆయన ఎట చేస్తుండదు దాని కథ మందలేదు కనుక్కుందాం రాని చెప్తా. అన్నా నమస్తే, ఏం దీని కథ ఏంది, దీని మందలేంది,
చెప్పండన్నా. నమస్తే. నమస్తే అన్న. ఆహ్, కథ అంటే ఏం లేదన్నా, మీరెన్నో ఆ?
దీ ఇది ఎట్లా స్టార్ట్ చేశారు, ఏ ఎక్కడి నుంచి chicken తెప్పిస్తారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
ఇది బ హ్మ్.
వంశన్న మా వ్యూవర్స్కి మొత్తం ఇప్పి చెప్పినట్టు చెప్పాలా, ఏంది కథ అట్లా చెప్పాలా కథ.
హ్మ్. ఓకే. చెప్తాను. అన్నీ విప్పి చెప్పినట్టు అన్నీ విప్పి చెప్పినట్టు ఒక ఆర్డర్ ఒకటుంది బకెటు. దాన్ని ఇచ్చేసి చెప్తాను.
సరే సరే అన్నా.
ఇది ఒక ఫుల్ బకెట్. మనం మన యొక్క బకెట్ కేఎఫ్‌సి బకెట్స్ మీరు వినే ఉంటారు. బకెట్స్ చాలా రకాలు కేఎఫ్‌సీలో ఇక్కడ మనంతా. కానీ అక్కడ పోయి పెద్ద మిడిల్ క్లాస్ వాళ్ళంతా ఎక్కువ తినలేరు బకెట్స్ అవి. అక్కడున్న రేట్లకి వాటికి. ఇదేంటంటే బెంగళూరులో ఎక్కువ ఫేమస్ ఇవి. ఈ ఫైవ్ స్టార్ చికెన్లు బెంగళూరులో ఎక్కువ ఫేమస్. మనము నెల్లూరులో అను తేవాలనుకొని ఆ ఫైవ్ స్టార్ చికెన్ ఇక్కడ తెప్పించినాము. సో ఫుల్ బకెట్లు, మినీ బకెట్లు, కానీ బకెట్ అనేది లేకుండా single piece K F C single piece ఎవరన్నా తినాలనుకుంటే మన దగ్గర సింగిల్ పీస్గా కూడా ఇస్తాం. పీస్గా మీకు మోస్ట్లీ ఫైవ్ స్టార్ చికెన్లో తప్పితే బయట మీకు పెద్దగా దొరకపోవచ్చు. ఇప్పుడు వీళ్ళని చూసి చాలా వరకు నేర్చుకొని అందరూ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు బకెట్సు, రోల్సు, బర్గర్సు, ఈ చికెన్లో మనకి snacks, chicken snack item, fingers అని, నగెట్స్ అని, chicken షార్ట్స్ అని. నాకు తెలిసి ఫైవ్ స్టార్లో తప్పితే మీకు chicken చీజీ షార్ట్స్ మోస్ట్లీ దొరకవు ఎక్కడ. వెజ్లో దొరకవచ్చు మీకు బయట, కానీ chicken cheesy shots, chicken boneless strips ఒక ఫైవ్ స్టార్లోనే దొరుకుతాయి. దాని తర్వాత మీకు మెన్యూ ఐటమ్ ఇంకా స్పైసీగా తినాలనుకుంటే chicken కబాబ్ కానీ, పెప్పర్ చికెను, ఇలాగా మనకి మెన్యూలోనే అన్నీ ఉంటాయి. మీకు కస్టమర్లు సింగిల్ పీస్గా ఇస్తాము, బకెట్ రూపంలో ఇస్తాము, వాళ్ళకి ఎలా కావాలంటే అలాగా. ఫ్రైడ్ చికెన్ ఒక పీస్ డెబ్బై రూపాయల్లో కస్టమర్ తినగలిగేలాగా సర్వ్ చేస్తున్నాం. మన దగ్గర మెన్యూ ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ ఆరు డెబ్బై దాకా ఉంది. ఫుల్ బకెట్ అంటే ఆరు డెబ్బై, అది హైయెస్ట్ అనమాట.
ఓకే ఓకే ఒక్క నిమిషం అన్న.
బర్గర్స్లో చెప్పన్నా.
నలభై ఐదు రూపాయలకే కేఎఫ్సి చికెన్, ఇది మన స్పెషల్ అదే.
ఉందన్న. అంటే స్పెషలే అది. నలభై ఐదు రూపాయల్లో నుంచి స్టార్ట్ చేసి అందరికీ చెప్పాను కదా ముందు, ఎలాగైతే చెప్పాను మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ ఫైవ్ స్టార్ చికెన్ ఇంతగా ఆదరించి జనాలు ఇప్పుడు మనం దాదాపు టూ ఇయర్స్గా ఇదే చోట్ల నడుపుతున్నాం. టూ ఇయర్స్గా బాగానే క్లిక్ అయింది, చాలామంది బాగా నచ్చారు, రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు.
ఇది ఒకటేనా బ్రాంచ్, ఇంకేడన్నా కూడా ప్లాన్ చేస్తున్నాయా?
ఇంకోటి పొదలకూరు రోడ్లో ప్లాన్ చేసాము, వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ నెలాఖరులో దాన్ని అక్కడ ఓపెన్ చేస్తాం.
వ్యూవర్స్, అన్న నలభై ఐదు రూపాయలు chicken ఇస్తుందంటే దాని కథ మందలు వేరని నాకు తెలుసు. అందుకే ఏడదాకా వచ్చి కేఎఫ్సి అంటే ఏంది, ఆ స్టైలు గొప్ప వాళ్ళకి కదయా, మిడిల్ క్లాస్ వాళ్ళకి గొప్ప వాళ్ళకి అందరికి కలిపేది. ఈ బ్రాంచ్ సక్సెస్ అయ్యిందంట, ఇంకో బ్రాంచ్ కూడా ఓపెన్ చేస్తున్నారంట అన్న. ఆయన ఇట్లా నలభై ఐదు రూపాయలు chicken ఇస్తే ఒక బ్రాంచ్ అయిందా, పది బ్రాంచ్లన్నీ ఓపెన్ చేస్తారు అన్న. అన్న ఈ ఎట తయారు చేస్తారు, ఎక్కడి నుంచి chicken తెస్తారు, ఏంది మా వ్యూవర్స్కి ఒకసారి చూపిస్తావా?
అన్న చూపిస్తా అన్న, మీరు కిచెన్లోకి ఉండి. మనకి chicken అంతా మసాలాస్ అన్నీ బయటే దొరుకుతాయి. chicken మనకి చిత్తూరు నుంచి డైలీ వస్తుంది, త్రీ డేస్ వన్స్ వస్తుంది. కంపెనీ కోల్డ్ స్టోరేజ్లోనే వస్తాయి. chicken అంతా మీకు బయట ఎక్కడ ఇది చెడు చెడిపోయిన chicken అలాంటివి అంతా ఉండవు. మీకు మన కళ్ళ ముందే chicken వస్తుంది. మీరు కావాలంటే అందరూ మా కస్టమర్లు కూడా ఇక్కడ లోపలికి వచ్చి చూస్తారు, అన్నీ చూసి చేసుకొని బాగా టేస్ట్గా కావాలంటే మీరు వెళ్ళి ప్రొఫెషనల్గా చూడొచ్చు.
వ్యూవర్స్, దాని కథ దాని మందలేందో రండి, నా కళ్ళలతో మీకు చూపిస్తా. కమ్మన్. వచ్చేసానయ్యా, వచ్చేసాను. దో వ్యూవర్స్, కిచెన్లోకి ఎంటర్ అయిపోయావా? chicken స్వర్గం ఇది, కేఎఫ్సి chicken స్వర్గం. రాండి. ఈ అమ్మ గొడవ ఎట్టుందో ఏం దీని కథ. నలిపి నలిపి నూనెలో వేసి మంచి మంచి మసాలాలు, అబ్బాబాబాబాబా ఆ స్వామి రంగా చూద్దురు రండి. అన్నా నమస్తే. ఓ అన్నా, భలే బిజీగా ఉన్నట్టున్నా, టెంపరేచర్ పెట్ట అన్నా.
అన్న చెప్పన్న.
ఏంది బ్రెడ్ని తెచ్చి దమ్మ దమ్మ కోస్తా ఉండరా?
అదే బర్గర్స్ అన్న. బర్గర్ మనం ఫ్రెష్ బ్రెడ్ వాడతాము, ఆల్రెడీ కట్ చేసిన బ్రెడ్ అలాంటి ఏది వాడము. ఫ్రెష్గా వచ్చి ప్యాకింగ్లో వచ్చిన దాన్ని మనమే ఇక్కడ కట్ చేసి దానికి కావాల్సిన మయోనీస్లు అన్నీ వేసి పిల్లోడు వేస్తున్నాడు మయోనీసు అన్న.
అన్నా మయోనీస్ అంటే మైను పొత్తులటాడియా?
మైనపొత్తులు కాదన్నా, మన వాళ్ళు జనాలు ఎక్కువ ఇష్టపడి తినేది ఏంటంటే మయోనీసు.
ఓ
మయోనీస్ అంటే చికెన్లో కన్నా మయోనీస్ ఎక్కువ తింటారు. మయోనీస్ వచ్చి ఎలాగంటే అది veg మయోనీస్ ఉంటాయి, chicken మయోనీస్లు కూడా ఉంటాయి అన్నమాట.
అదేంది అది?
అది veg మయోనీస్, అది ఎగ్లెస్, ఎగ్ లేకుండా ఓన్లీ ఓన్లీ మా మనం oil, egg without egg, milk, oil మిల్క్తో తయారవుతుంది అది. అది ఆ మయోనీస్ అలా వేసుకొనేసి దానికి మన స్పెషల్గా మసాలాస్ ఉంటాయి,
ఏ ఏ ఏంది అదే?
స్పెషల్ మసాలాలు మనకి కంపెనీ నుంచి వస్తాయి. మనము తయారు చేసి ఇక్కడ కలిపేదానికి కానీ ఆ మసాలాసు అవి ఇక్కడ వేసి కలుపుతారు. చూడండి పిల్లోడు వేస్తున్నాడు. వాటితో పాటు నువ్వు చెప్పినట్టే ఆనియన్లు కోసినాడు కదా, ఇంకో కోసిన ఎర్రగడ్డలు కూడా ఎత్తేసినాడు దాంతో.
అబ్బా,
కోసిన క్యాప్సికమ్ ఒకటి తెస్తాడు. అదేలాగా ఇందాక chicken ఒకటి, క్రిస్పీ chicken అంటాం మనం. మామూలుగా బర్గర్లు అందరూ ఫ్యాటీలు పెడతారు, బయట దొరికే ఫ్యాటీలు అవి పెట్టేస్తారు. మనం ఏంటంటే బోన్లెస్ చికెన్ని స్కిన్లెస్ బోన్లెస్ chicken మ్యారినేట్ చేసి మంచి ఒక నూట యాభై గ్రాములు కండ తీసి దాన్ని కేఎఫ్సి స్టైల్లో బ్రెడ్డింగ్ వేసి ఆయిల్లో బాగా ఒక ఆరు నిమిషాలు వేసి అలాగ చిక్ బర్గర్లో పెట్టి మనోడు కాసేపు అటా వేడయ్యేదానికి మైక్రోవేవ్లో పెట్టిస్తాడు. ఒక బర్గర్ తిన్నామంటే ఇంక నువ్వు మళ్ళీ అన్నం కూడా తినబడలేదు.
అది ఏమో అర కేజీ ఉంది ఆ పీసు, ఆ బ్రెడ్ చూస్తే ఏమో కాలు కేజీ ఉండే. నాలాంటి వాడికైతే ఇంక రెండు రోజులు తినడం. ఈ అబ్బా భలే భలే అసలు ఎన్ని పోతుంటాయి ఏమన్నా ఇవి మనకి?
చూడండి. ఏ అన్నా
మనకి ఎన్ని పోతాయి ఈ రోజుకి?
రోజుకు ఒక ఇరవై ముప్పై దాకా కూడా పోతాయన్న. ఇరవై బండ్లు ఇరవై బర్గర్లు అలా పోతాయి. ఎక్కువ అనేది ఇదే. మామూలుగా బయట బర్గర్ ఫ్యాటీలు పెడతారు కదా, ఆ ఫ్యాటీలు అనేది పెద్దగా తినరు. ఇది క్రిస్పీ chicken కదా, తిన్నంత chicken వస్తుంది మీకు. chicken ఎక్కువ తొంభై రూపాయలు అది.
అవును.
మన దగ్గర ఉన్న హైయెస్ట్ రేట్లు అదే, chicken కూడా ఎక్కువ పెట్టేది అదే. అది తొంభై రూపాయలు అన్న.
ఎంత పడుతుంది అన్న అది ఒకటే? తొంభై రూపాయలు అంటే ఒక అంత పెద్ద పీస్ ఇచ్చి తొంభై రూపాయలకి చాలా. నువ్వు నిజ నిజమేనా నువ్వు చెప్పేదే?
నిజమే అన్న, అంత పెద్ద chicken ఇస్తాము, బర్గర్ అంత పెద్ద బన్ ఇస్తాము తొంభై రూపాయలకి. ఇక్కడ తింటారు, పార్సల్ చేసి ఇస్తాము. పార్సల్ తినాలనుకున్న వాళ్ళు వేడిగా ప్యాక్ చేసి ఇస్తాము. ఇక్కడే తినాలనుకున్న వాళ్ళు కాసేపు వేడి వేడి చల్లారినాక తింటారు.
ఇదో తొంభై రూపాయలకి మంచి ఇంత లావున ఉంటుంది ఈ సైజులో. ఏంది అదే? Chicken chicken పీసు, స్కిన్ ఉండదంట, ఫ్యాట్ ఉండదంట. అప్పుడు పెట్టేది బాగా ఆరు నిమిషాల పాటు దాన్ని నూనెలో వేసి యాంచుతూ ఉంటారు. సల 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 నూనెలో వేసి మనం కానీ పోయినాం కదా ఆ దగ్గరికి, ఏముండదు. ఇంకా ఎముకలు బయటకు వస్తాయి, అవి కూడా కాలిపోతాయిలే, నవ్వులుకుంటా ఉండేది. తొంభై రూపాయలే వివర్స్. ఏ ఎంత బయటికి కానీ పోతే అది ఐదు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు చెప్పి తొంభై రూపాయలకి ఎక్సలెంట్గా ఉంది. తయారు చేసే విధానం చూద్దాం వివర్స్. నేనే అంత నల్లంగా ఉన్నా, నేను కూడా ఒకరంత పూసుకుంటాను నా పౌడరా.
<chuckles> పౌడర్ అన్న పూసుకునేది కాదన్నా, తినేది.
ఓ అమ్మ తినే పౌడర్ అదే, అదేందన్న అదే?
తినే పౌడరు. దాంతో egg powder, corn powder, masalas అన్నీ మిలి కలిపి పెడతాం. అది మన కేఎఫ్సి chicken అంటారు కదా, దాంతో అందరూ మైదా పిండి వేసి కొట్టేస్తే అది టేస్ట్ వచ్చేది. ఇలా కలుపుకొని దీన్ని చాలా రకాలు ఉంటాయి. దీంతో పది రకాల మసాలాలు కలపాలా, కార్న్ పౌడరు, ఎగ్ పౌడరు ఇలాంటివన్నీ కలిపి దాన్ని అలా బ్రెడ్డింగ్ చేస్తారు. బ్రెడ్డింగ్ అంటే ఏంటంటే ఆ పౌడర్ని పీస్కి అతక కొట్టడం, అంటించడం, గోడకు సున్నం కొట్టినట్టు.
నాకు కూడా పూస్తే ఒకరంతా మన తల తల మెరుస్తూ ఉంటానా?
హ. మెరస్తా ఉంటా తినేస్తారన్న జనాలు మళ్ళీ నిన్న.
ఓ అమ్మ, నన్ను తింటే ఇంకేముంది నాయనా.
చికెను ఎవరన్నా కొడతారన్నా, మనకి టేస్ట్ ఏదన్నా ఉండాది అంటే ఆ పౌడర్లోనే టేస్ట్ ఉంటుంది మనకి.
అన్నా, ఇది మొత్తానికి దాంట్లో అన్నీ కలిపేసి పెడతావా లేకపోతే అది ఏం పౌడర్ అది అసలు?
ఆ. అన్నీ కలిపింది అన్న, ఉప్పు కారం అన్నీ అంటారు కదా, అన్నీ కలిపింది ఆ పౌడర్లోనే మనకి టేస్ట్ వస్తుంది.
బయట ఏడన్నా అమ్ముతారు దీన్నే?
అమ్ముతారన్నా, కానీ ఎవరు టేస్ట్గా కలుపుతారనే దాన్ని బట్టి ఉంటుంది. బయట కూడా అంటే పౌడర్గా అమ్మరు నీకు, దానికి కావాల్సిన వస్తువులు అమ్ముతారు, అది మనం కలుపుకోవాలా.
ఓ ఓ అమ్మ, అది పెద్ద కథ కానీ ఇవన్నీ కుదిరే పనులు కదా.
అది
కావాలని నీ కాడకన్నా వస్తా ఉంటా కానీ నేను ఇవన్నీ నేనే వేయగాను. కానీ ఈ ఏంది నీళ్ళలో మోస్తుంటారు పౌడర్ పూసుకుని నేను కూడా మునగాల?
అంతే. <chuckles> మునక్కపోతే అది అతుక్కోదు కదన్నా. పౌడరు <chuckles> దాని మీద వేసినారు, అది దానికి అతకాలంటే నీళ్ళల్లో పూసినామంటే ముంచినామంటే నీళ్ళు కూడా మన ఇంట్లో కాలువలో దొరికే నీళ్ళు ముంచ ముంచకూడదు, మినరల్ వాటరే వాడతాం మనం. మినరల్ వాటర్లోనే డిప్ చేస్తారు. ఆ తర్వాత అదేలాగా రెండోసారి మళ్ళీ ఆ పౌడర్ కోటింగ్ ఇస్తారు. దాన్ని మా పిల్లోడు చేస్తాడు చూడండి. అలాగా కలిపి దాన్ని చేస్తేనే మన వాళ్ళు ఫ్లేక్స్ అంటారు, అంటే మురుకుల్లాగా రావాలి మన వాళ్ళకి,
ఓ పైన పెచ్చులు పెచ్చులుగా.
మురుకులు పెచ్చులు పెచ్చులుగా.
అబ్బా,
అది మనం అలా కొట్టేదాని దాన్నే ఉంటుంది. అది వాడు కొట్టేవాడే ఒక తెలివి.
అది కాదు కథ. కేఎఫ్సి కేఎఫ్సి అంటే ఏమో అనుకున్నా, ఏదోలే నూనెలో వేసి అట్ట ఎత్తి ఇట్లా లేపుతారో భలే ఉంటుంది అనుకున్నా.
హ్మ్.
దీనికి పెయింట్ పూయాలా, సున్నం కొట్టాలా, నేను కూడా పూసుకొని రేపు నాలుగు గంటల సేపు మునగతా ఉంటా. ఈ ఆ మినరల్ వాటర్ తెస్తే పోయానా అవన్నీ పరపోద్ది మళ్ళీ.
<chuckles> అవునన్న. అంతే అన్న, పారేయాలి కదా. ఇప్పుడు మనం ఒక మనిషికి మనం శుభ్రమైంది ఇయ్యాలంటే శుభ్రంగా చేయాలా. ఇప్పుడు అయిపోయింది, ఒక పది పీసులు వేసుకున్నారు, తర్వాత ఇంకొకసారి పోసుకుంటారు. అంటే మనం అంత ఫ్రెష్గా నీట్గా మెయింటైన్ చేస్తే టేస్ట్ అంత నీట్గా ఉంటుంది
సూపర్ అన్నా. ఇదే అన్నా, తిండి విషయంలో మన నెల్లూరు వాళ్ళకి ప్రత్యేకమైంది కాబట్టి క్వాలిటీలో కానీ నీట్నెస్లో కానీ మనం అసలు కాంప్రమైజే కాకూడదన్నా.
అన్న. అవును. హ్మ్. హ్మ్. అవును.
అందుకే నీ కాడికి ఎత్తుక్కుంటూ వచ్చింది నేను, ఊరికనే కాదు.
ఓకే.
సున్నం పూసి దాన్ని నాకు పూసినప్పుడు నన్ను ఎత్తి ముంచావు నాయన ఆ నూనెలో వేసే. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తుండ్రు అన్నదే?
దాన్ని ఆయిల్లో వేస్తారన్న. అవన్నీ ఎలక్ట్రికల్ ఫ్రైయర్లు అవి. మన గ్యాస్తోనో అలాగా రన్ చేయము. ఎలక్ట్రికల్ టెంపరేచరు అన్నీ సెట్ చేసి ఉంటుంది దాంతోనే, టైమింగు అన్నీ సెట్ చేసుకోవాలా. ఇప్పుడు ఒక పీసు ఇంత టెంపరేచర్లో ఇంత నిమిషాలు అనేది మనం కేటాయించి ఉంటాం, దానికి అంత సమయం పడుతుంది. మన దగ్గర వచ్చే జనాలకు కూడా టైం చెప్తాం. ఏమంటే ఒక పీస్ తినాలనుకున్నా పది పీస్ తినాలనుకున్నా వేచి ఉంటే రుచికరంగా తింటారు.
అది తప్పదన్నా. ఏంది ఇది చిన్న పెద్ద కథ అయిపోయింది, ఇంత ప్రాసెస్ అయిపోయా.
అవును.
ఇవన్నీ ఒక రొంత వెయిట్ చేయాల్సిందేలే, కాసేపు ఆగాల. యాడ వీళ్ళకి వీళ్ళకి వచ్చి రాగానే తెల్ల వదిలి ఇదే పని అన్నట్టు కావాలా? యా యా కుదరద్దు మనకి, ఎట్ట కుదరద్దు అది?
కుదరదన్న. మనం వెయిట్ చేయించిన దానికి రుచిగా ఇస్తాము, తిని సాటిస్ఫై అవుతారు. మనం వేసాక టైం పెట్టేస్తాము, ఆ టైం ఎంతసేపు ఉడుకుతూనే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పీసు మాడటం కానీ మన ఇంట్లో వేసుకున్నాం అనుకో, ఒకరు మంట ఎక్కువ పెట్టినామంటే పీసు మాడిపోతుంది.
నేను ఒకసారి మా ఇంటికాడ పొయ్యి తెచ్చిన, కట్టెలన్నీ పగలేసి ఒక బాండలు పెట్టి నూనె పోసి ఇట్టే చేసిన వసద్దాన్ని.
ఆ. ఉమ్. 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 ఆ. ఆ.
అది ఆడ నాలాగా నల్లంగా ఆడ బొగ్గయ్యా.
ఆ, అదే అన్నా.
ఇదేం కేఎఫ్సీరా నాయన, నేను ఏడాడు యూట్యూబ్లో చూస్తేనే పోయి మా అమ్మ చెప్పిన, ఏమా భలే ఉంటుందంటది, పొయ్యి పెట్టి చేద్దాం అని చెప్పి ఒక క్యాన్ తెచ్చి పోసి దానిలో నూనె అప్పుడు వేస్తే ఓయమ్మ నేనే మేలు అంత నల్ల.
అవును. ఉమ్. ఉమ్. ఆ. ఆ. అంత నల్లంగా వచ్చింది.
నాకు నాకు అర్థం కాలే ఎట్ట చేస్తారని. ఈరోజు ఇప్పుడు తెలుస్తున్నది.
ఏందంటే అన్న, ఇదేందంటే థర్మోస్టాటర్లు అంటారు.
ఆ, ఆ, ఆ,
థర్మోస్టాటర్లు అంటే మన ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ ఒకటిలో పెడతావు, స- ఎండ చలికాలం వస్తే ఒకటిలో పెడతావు, ఎండాకాలం వస్తే రెండులో పెడతావు.
ఆ,
ఎందుకు?
ఆ, ఆ,
కూలింగ్ కంట్రోల్ చేయడానికి. అదేలాగా ఇక్కడ మన మిషన్లు ఏం చేస్తాయంటే ఆయిల్ టెంపరేచర్ని కంట్రోల్ చేస్తాయి.
ఉమ్, ఆ,
ఆయిల్ నూట డెబ్బై డిగ్రీలు వేడయ్యేంత వరకు అక్కడే ఉంచి ఆ వేడిని అలాగే ఉంచుతాయి.
ఉమ్. ఎన్ని నిమిషాలు ఉంటుందన్నా?
ఆయిల్లో పన్నెండు నిమిషాలు ఉంటుందన్న, ఒక పీసు పన్నెండు నిమిషాలు ఉంటుంది.
ఆ, ఆ,
నూట డెబ్బై డిగ్రీ టెంపరేచర్ అలాగే మెయింటైన్ అవ్వాలా.
ఆ,
ఒక ఎక్కువైనా మాడిపోతుంది, తక్కువైనా కాలకుండా పోతుంది.
ఆ, ఆ,
కాబట్టి మనం ఈ ఫ్రైయర్లన్నీ కరెంట్ ఫ్రైలు చేస్తాం.
ఆ,
గ్యాస్ అయితే కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతాయి.
ఉమ్.
ఆ గ్యాస్ ఫ్రైయర్లు ఉంటాయి, కానీ కరెంటు వాడితే పీసులు బాగా వస్తాయి.
అన్నా ఇప్పుడు ఆ చికెన్ని తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెడతాం.
అన్నా. ఆ. అవును.
నేనేమో తెలియక ఎత్తుకోపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే సుత్తి తీసుకొని కొట్టినా అది పాకలా పాయ గడ్డ కట్టుకోపోయింది.
ఉమ్, ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏదో చెప్పిండ్రే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టా ఫ్రిడ్జ్లో పెట్టి అప్పుడు చేయాలి, లేకపోతే అతుక్కోదు ఇది అని.
ఉమ్.
మీరు ఎట్ట చేస్తారు?
అన్నా, chicken డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదన్న.
ఆ,
నాకు తెలిసినంతవరకు chicken డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఒకవేళ మీరు ఇంట్లో పొరపాటున డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా అది నార్మల్ ఫ్రిడ్జ్లోకి తీసి అది నార్మల్ స్టేజ్కి వచ్చినాకే దాన్ని కుకింగ్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఆ,
chicken అనేది మనం కూడా మ్యారినేట్ చేసి పెట్టుకొని ఇంట్లో ముందు రోజు మ్యారినేట్ చేసి పెట్టి మరుసటి రోజు వేసుకొని తిని చూడండి, బాగా రుచిగా ఉంటుంది.
ఉమ్, ఆ,
అప్పటికప్పుడు నువ్వు ఉప్పు మిరపడి కలిపావు అనుకో, chicken లోపల దూరదు.
ఉమ్, ఆహా,
chicken లోపల దూరాలంటే మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఫ్రిడ్జ్లో నిలువ ఉంచుతారు.
ఆ,
అలాగనేసి రోజులు ఉంచకూడదు.
ఆ,
నిన్న కలిపినావా ఈరోజు తినేయాలా.
ఆ,
సో నీకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టాలా. టెంపరేచర్ మనకి దాన్ని మెయింటైన్ చేయాలి. అది కూడా నువ్వు ఎట్టయితే ఆయిల్లో టెంపరేచర్ మెయింటైన్ చేస్తావో ఫ్రిడ్జ్లో కూడా టెంపరేచర్ మెయింటైన్ చేయాలా.
ఉమ్, ఉమ్,
మన ఫ్రిడ్జ్లో ఒకసారి ఒకటిలో పెడతాం, ఒకసారి రెండులో పెడతాం, కరెంట్ బిల్లు వస్తుందని తగ్గిస్తాం.
ఉమ్,
అట్ట కాకుండా ఫ్రిడ్జ్లో కూడా ఒకే టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ ఆయిల్లో టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ చేస్తేనే మనకి కేఎఫ్సి లాంటి chicken క్రిస్పీగా కరకరని వస్తాయి.
ఉమ్, ఉమ్, ఆ.
ఇదో కె.యఫ్.సి chicken అంటే ఏమో అనుకున్నాను అయ్యా. ఈ ఫ్రిడ్జ్ మెయింటెనెన్స్, దానికి మళ్ళీ ఒక ఒకే డిగ్రీస్లో ఉండాలంట. అటు ఇటు తేడా అయిందనుకో లోపల ఉడకదు, బయట ఉడకదు, ఏదేదో గందరగోళం అయిపోద్దంట. ఇదంతా చాలా పెద్ద కథ. నన్ను ఏమన్నా బొమ్మంటే చెప్పు, ఏడా ఫ్రిడ్జ్ ఉందా, లోపల పోయి పౌడర్ పూసుకొని వస్తాను, మీరు వేసుకోండి. ఉడకతా ఉందాడా, ఆ ఉడికిన తర్వాత ఒకసారి తిని చూద్దాం. వ్యూవర్స్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. నేనేం ఎక్కువసేపు ఉండలేకపోతున్నా, తొందర తొందరగా తీయమంటున్నా, ఆయన ఏం తిన అంటున్నాడు. అది బయటకు వచ్చిన తర్వాత ఒక రొంత తిని చూద్దాం. బాగుంటే బాగుందని చెప్దామే, బాగాలేదనుకో అనో ఇంకొక రొంత బాగా ట్రై చేయండి అని చెప్తా. మీకు మాత్రం అబద్ధం చెప్పను వ్యూవర్స్. అది వచ్చిన తర్వాత రొంత కసాపిసా నవ్వలదాం దా. వ్యూవర్స్ కస్టమర్స్ ఉన్నారా సార్, అడగదాం. సార్ నమస్తే, ఏం కథ, ఎట్టుందేడా,
నమస్తే అండి. బావుందండి. ఇక్కడ మేము చాలా రోజుల నుంచి తింటున్నాము. ఆహ్, the quality they maintain అండి. ఆహ్, చాలా బావుంటది. ఆహ్, ఇప్పుడు ప్రైజెస్ కూడా నువ్వు బె బయట దాంట్లో చూసుకుంటే చాలా లోగా ఉంటాయి. ప్లస్ టేస్ట్ కూడా చాలా బావుంటది. వాళ్ళు రిసీవింగ్ గాని, ప్లస్ వాళ్ళు తొందరగా ఆహ్, they టే they treat their customers చాలా బావుంటదండి.
ఎప్పటి నుంచి వస్తున్నారు, ఇంతకుముందు ఎన్నిసార్లు తీసుకోబోయినారు?
ఆ! ఆ! ఒక నెలకి ఆహ్, వీక్‌కి లేకపోతే రెండు వీక్స్ ఒకసారి వస్తుంటాము. ఆ! అలాగా బావుంటది.
మళ్ళా అన్నమాట ఏ ఇంటికే తీసుకోపోతారా?
ఆ! లేదు లేదండి. ఆ!
పర్లే పర్లేదు, ఏం కాదు.
లేదు, లేదు, లేదు. మామూలుగా ఇక్కడే తింటాం. ఇక్కడ మామూలుగా ఈ ప్లేస్ కూడా బావుంటది. హైజీనిక్‌గానే ఉంటది. ప్యూర్ హైజీనిక్‌గా మెయింటైన్ చేస్తారు. లేకపోతే if not possible ఇంటికి తీసుకెళ్తాము. ఆ! జనాలు ఎక్కువుంటారు ఒక్కొక్కసారి. అలాంటి టైంలో ఇంటికి తీసుకెళ్తాము.
కాదులే, ఫ్రెండ్స్ గిన్స్ వస్తూ ఉంటారు కదా, అట్టేమో ఊరు బయటికి ఏమన్నా.
అహా! లేదు. లేదు. అహా! లేదు, లేదు. నేను that's okay.
అబ్బా చాలా హానెస్ట్గా ఉన్నాడు brother, thank you, valuable words మీ.
Thank you.
చాలా రోజుల నుంచి వస్తున్నంట. రిసీవింగు పార్సిల్ అన్నీ నీట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుందంట. ఇంకో కస్టమర్ని అడిగి తెలుసుకుందాం ఎట్టెట్టుంటుందో. వ్యూవర్స్ కస్టమర్ ఏదో ఎత్తుకోబోతున్నాడు చూద్దాం. సార్ నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
నమస్తే మురళి మురళి మురళి
ఈ ఇదేంది పార్సిల్ ఎత్తుకోబోతున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎట్టుంటుంది అది ఒకసారి మా చెప్పండి.
పార్సల్ సంవత్సరం నుంచి ఎత్తుకుపోతాను సంవత్సరం నుంచి ఎత్తుకుపోతాను. బాగుంటుంది బాగుంటుంది బాగుంటుంది. పిల్లలు అడుగుతున్నారు, తీసుకెళ్తున్నా.
రోజు వస్తుంటారా?
నేను వారానికి నాలుగైదు సార్లు వస్తా.
ఇంట్లోకి ఎత్తుకోపోతారు.
ఇంట్లోకి ఎత్తుకెళ్తా.
అది అది ఏంది పట్టుకోనువే?
అదే బాడీ బాడీ పీసులు
ఆహా, ఓకే ఓకే అన్న, అప్పుడప్పుడు వచ్చి ఎత్తుకోపోతుంటారు. రేట్లు ఎట్లుంటాయి? బాగానే ఉన్నాయా?
రీజనబుల్గానే ఉన్నాయి, బాగానే ఉంది.
రేట్
chicken పకోడా కన్నా బాగుంది.
రేట్లు రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్గానే ఉంది, బాగుంది.
ఇంట్లో వాళ్ళు బాగా టేస్టీగా ఫీల్ అవుతారు. ఓకే, thanks అన్న. శుద్ధంగా ఎత్తుకోపోయి పిల్లకాయలు పెట్టి ఆయన కూడా నువ్వు కూడా ఆయన కూడా తింటాడు దాంట్లో మనకు కాదులే అబ్బాయి, ఏంది అన్నీ కావాలని అడుగుతారు మీరు. ఆయనకి లేవు, ఇంటికి ఎత్తుకోపోయింది పిల్లకాయలకంటే మనకు కాదు. కానీ అదే నాకు ఎప్పుడు ఇస్తారో, నేనేమో కూర్చో ఉన్నా ఇక్కడ తిందామని చూస్తా ఒక రొంసేపు ఆగి, లేకపోతే లోపల పోయి పెరుక్కుని వస్తా. ఎవరు సార్ ఇప్పుడే సలసలగా నూనెలో నుంచి తీసి బయట వేసినట్టు ఇదిగో దీన్ని తెచ్చిండ్రు. దాన్ని చూస్తుంటే ఏమో నోరు ఊరుతా ఉంది. ఏందో ఇంట్లో మంచి తుమ్మ చెట్టు మొద్దుండి పె పెచ్చులు పెచ్చులు లేస్తుంది చూడు, అట్టుంది. అబ్బా అదే భలే టేస్టీగా ఉంటుంది. అయితే ఒకసారి తిని చూద్దాం ఎట్టుందో ఏందనేది. ఆహా, దీనిలోకి ఏమో వేసుకోవాలేమో, ఇందాక ఏదో చెప్పిండ్రు వాళ్ళ చీజులని అయ్యని ఇవన్నీ అసలు నేను ఏమో అవన్నీ వేసుకొని తినలేను, మీరు కావాలంటే వచ్చి అవన్నీ వేసుకొని అప్పుడు అప్పుడు తిందురులే, నేను ఒకసారి తిని చూస్తా. ఆహా అబ్బా ఆహా కె ఎఫ్ సి అంటే అదృష్టం వాళ్ళు తినాలంటే సూపర్గా ఉంది వ్యూవర్స్, ఎక్సలెంట్గా ఉంది. మనం మాట్లాడుకున్నట్టే ఉంది, ఏం అబద్ధం లేదు. బ్రహ్మాండంగా చేసింది అన్న. అబ్బా భలే ఉంది, నోరు ఊరుతా ఉంది. మొత్తం తినేసి మళ్ళీ మాట్లాడతాం మీతో. వ్యూవర్స్ ఆహాహాహా, అదే ప్రతి పేదోడు కూడా ధనవంతులు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, ఎవరికి అన్ని అందరికీ సరిపడే రేట్లు ఏడు ఉన్నాయి. నలభై ఐదు రూపాయల కాడి నుంచి స్టార్ట్ అవుతాయి అంట కేఎఫ్సి chicken. అబ్బా తింటా ఉంటే నోరు ఊరిపోతుంది, ఇప్పుడు దాకా అట్టే ఉంది, నోట్లో చూడు కారిపోతా ఉన్నాయా. మీరు కూడా తినాలనుకో నేరుగా అయ్యప్ప గుడి కాడికి రండి. అయ్యప్ప గుడి కాడి నుంచి ఇట్టా ఒకరంత దెమ్మ దెమ్మ పరిగించుకుంటూ వస్తే ఈ పక్కనే ఫైవ్ స్టార్ అని ఒకటి ఉంటుంది. ఇది ఏంది అది ఫైవ్ స్టార్ అనుకుని చాక్లెట్ కాదు నాయన, ఫైవ్ స్టార్ చికెన్ అది. ఎవరిని అడిగినా చెప్తారు. నేరుగా ఇక్కడికి వచ్చిండ్రు అనుకో, ఇక్కడ అన్నని అడిగితే మీరు ఎత్తుకో పార్సిల్ ఎత్తుకోపోవచ్చు, ఇంటికి ఎత్తుకోపోవచ్చు, ఆడ కూడా ఎత్తుకోపోవచ్చు, ఇక్కడ కూర్చొని తినొచ్చు. క్రిప్స్ క్రిస్పీలు సాసులు గీసులు ఓయమ్మ చాలా ఉన్నాయి అంటలే కదా దాని వ్యవహారం అంతా. మీరు తినాలనుకుని నేరుగా ఇక్కడికి వచ్చేసేయండి. బాగా చాలా టేస్టీగా ఉంది నిజంగా, అన్న చెప్పినట్టే కాకుండా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగో ఇంకా నోరు నోట్లో చూడు ఊరిపోతా ఉన్నా, ఏం చేశాను భలే ఉంది. ఇంకొక పీస్ అడిగి తింటా నేను పోయి. మీరు చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో మీ దగ్గర తీసుకొని వస్తా, సూపర్గా చేద్దాము. కెమెరామన్ మురళితో ఆర్టీవీ రాజేష్, నెల్లూరు నుండి.